ఇప్పటికే ఇచ్చిన హామీలు మహిళలకు 2500 ఇస్తానని హామీలు ఇచ్చిండు, ఇప్పటికి ఇవ్వలేదు. గ్యాస్కు 500 అన్నాడు, అది ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. మాటలే ఉన్నాయి తప్ప చేతలు లేవు. స్కూటీలు ఇస్తున్నాడు,
ఎందుకు ఇవ్వలేదన్న? ఇప్పుడు కళ్ళ ముందే కనబడ్డట్టు బస్ ఫ్రీ నడుస్తూనే ఉంటే సబ్సిడీ ఇస్తానే అంటూనే ఉన్నారు. రుణమాఫీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినామని చెప్తూనే ఉన్నారు. బాధ్యతగా మీటింగులు పెట్టి వాళ్ళు బహిరంగంగానే చెప్తుంటే మీరేం వేయలేదంటారు?
అయితే బస్సు ఒక ఫ్రీ పెట్టి బాయ్స్కేమో బస్ ఛార్జ్ పెంచిండు, లేడీస్కేమో జుట్లు జుట్లు కొట్టుకొని సీట్లు లేక జుట్లు జుట్లు కొట్టుకొని పరిస్థితి తీసుకొచ్చిండు. బస్సు ఫ్రీ ద్వారా ఏం లాభం జరగలేదు. 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తానని ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఏ ఒక్క గ్రామం కూడా పూర్తిగా రుణమాఫీ అయిన గ్రామం ఏ ఒక్కటి లేదు. 50% మాత్రమే రుణమాఫీ చేసి ఇంకా 50% ఆపి ఇంకా రైతులు ఆగోస తీస్తున్నారు. ఇప్పటికి రైతు బంధు రాక, రైతు బీమా లేక, రైతు రుణమాఫీ కాక ఇంకా 50% మంది రైతులు కూడా ఇబ్బంది పడతారు. ఇప్పటికి బోనస్ ఇస్తున్నాడు, బోనస్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. రైతుల బాధ ఇంకా ఘోరంగా ఉంది.
అంటే సన్న ఓట్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నా అంటున్నారు.
ఇవ్వలేదు. సన్న ఊర్లో కూడా రైతులకు బోనస్ కూడా ఇవ్వలేదు, 500 రూపాయల బోనస్ కూడా ఇవ్వలేదు. మాటల వరకు ఓకే, కానీ చేతల్లో చూపించలేదు. అది పేపర్ స్టేట్మెంట్కి ఉంది.
అంటే ఇప్పుడు